నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అనుకున్న ప్రకారమే పాండవులు ఆ యొక్క వారణావతానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు అక్కడున్నటువంటి ఉత్సవాల్లో పాల్గొన్నారు. కుంతీదేవి, ధర్మరాజాదులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు. అక్కడున్నటువంటి ప్రజల యొక్క మన్ననలు పొందారు. అక్కడ చాలా కాలం పాటు ఉన్నారు. ఎంతో అక్కడి యొక్క విషయాలన్నీ తెలుసుకున్నారు. అక్కడి మంచి చెడు అంతా చూసుకున్నారు. ప్రజలతో మమేకమయ్యారు. ఎంతో చక్కగా కొన్ని నెలల పాటు గడిచింది. కొన్ని నెలల పాటు ఎవరికి ఏ అనుమానం రాకుండా అక్కడ ఈ యొక్క పురోచనుడు వాళ్లతో వ్యవహరిస్తున్నాడు. చివరికి ఈ విదురుడు పంపినటువంటి ఒక ఖనికుడు, ఖనికుడు అంటే సొరంగము తవ్వేవాడు, అతను వచ్చేసి ఎవరికి తెలియకుండా ధర్మరాజుని కలుసుకొని, విదురుల వారు పంపారు ఇక్కడి నుంచి సొరంగం తవ్వటానికి, నేను నా పని చేసుకుంటాను, రహస్యంగా ఉందాము అనుకున్నారు. విదురుల వారు చెప్పిన ప్రకారంగా ఆ ఖనికుడు ఆ యొక్క సొరంగాన్ని ఈ యొక్క భవనం నుంచి తవ్వటం మొదలుపెట్టాడు. అది తిన్నగా అడవిలోంచి ఒక చాలా దూరం పాటు అడవిలోంచి బయటికి వెళ్ళి గంగానది తీరం దాకా ఆ యొక్క సొరంగాన్ని అతనొక్కడే తవ్వేశాడు. కొన్నాళ్ళు గడిచింది. అక్కడ ఉన్నటువంటి ఉత్సవాల్లో పాండవులు పాల్గొన్నారు. అందరూ కలిసిమెలిసి ఉన్నారు. కానీ ధర్మరాజుకి మాత్రం విదురుడు చెప్పింది అర్థమైంది. కొన్నాళ్ళు అజ్ఞాతంలో ఉండటమే మంచిది, లేకపోతే వీళ్ళు ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటారు చంపేయటానికి. అధికారం వాళ్ళ దగ్గర ఉంది, రాజ్యం వాళ్ళ చేతిలో ఉంది, సైనికులు ఆమాత్యులు అందరూ వాళ్ళ చేతిలో ఉన్నారు. ఎప్పుడు ఏ అపకారమైనా జరగవచ్చు. కాబట్టి కొంత నిలదొక్కునే వరకు, కొంత ఒక గొప్ప ఆశ్రయం దొరికే వరకు అజ్ఞాతంలో ఉండాలి అని విదురుడు చెప్పినటువంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకొని కుంతి బాగా అర్థం చేసుకుంది, ధర్మరాజుకు చెప్పింది. ఆ విధంగానే వాళ్ళు ఆ యొక్క భవనంలో ఉన్నారు. ఆ భవనంలో ఆ రోజున కుంతీదేవి బ్రాహ్మణులకి పిలిచి భోజనాలు వడ్డించింది. ఇంకా చాలామంది వచ్చేసి ఆ యొక్క భోజనాలు తిన్నారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదే రోజున ఇతను పురోచనుడు తన యొక్క వ్యూహాన్ని అమలు చేయాలని ప్రయత్నించాడు. ఆ భావనలో ఉన్నాడు. అతను చాటుచాటుగా పాండవుల్ని గమనించటం పాండవులు కూడా చూశారు. ఇక సమయం దగ్గర పడింది అనుకున్నారు. భీమసేనుడితో చెప్పాడు, కణికుడు చేసింది నీకు అర్థమైంది కదా. ఈ భవనాన్ని చూడు. ఈ భవనం పేరు శివం. ఈ భవనాన్ని చూడు. ఈ భవనము ఎలా ఉందంటే గుగ్గిలముతో, జనుముతో, తొందరగా దగ్ధమయ్యేటటువంటి ఆ యొక్క వస్తువులతో తయారు చేయబడి ఉంది. నెయ్యితో, నూనెతో, మట్టిలో కలిపి చక్కగా అలంకరించబడి ఉంది. దీన్ని చూస్తేనే అర్థమవుతుంది, కొంచెం నిప్పు తగిలితే భవనమంతా అంటుకునేలా ఉంది. కాబట్టి మనము ఆ సొరంగంలోకి వెళ్ళిపోదాం అనుకొని పురోచనుడు ఇంకా ఆ రోజు రాత్రి ఇది అమలు చేద్దామనుకుంటున్నాడు, వీళ్ళంతా నిద్రపోయిన తర్వాత. కానీ భీముడు ఏం చేశాడంటే అందరినీ సొరంగంలోకి దింపేసి తాను పురోచనుడి గదికి నిప్పు పెట్టి అతను కూడా ఆ సొరంగంలోకి వెళ్ళిపోయాడు. ఇక వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతున్నారు. బయటికి వెళ్ళిపోయేటప్పుడు బాగా అలసిపోతున్నారు. అలసిపోతుంటే వాళ్ళందరినీ ఈ యొక్క అర్జునుణ్ణి, ధర్మరాజుని తను నడిపించుకుంటూ నకల సహదేవుల్ని భుజాల మీద కూర్చోబెట్టుకొని, ఇంకా ఆ తల్లిని రెండు చేతులతో పట్టుకొని ఎంతో కష్టంగా భీముడొక్కడే ఆ ఐదుగురిని కూడా తీసుకెళ్తున్నాడన్నమాట. అంత కష్టంగా ఆ యొక్క సొరంగంలోంచి బయటికి వెళ్ళిపోతున్నారు. ఇక ఇక్కడ ఆ భవనమంతా దగ్ధమైపోయింది. పురోచనుడు కూడా అందులోనే పడి చచ్చిపోయాడు. అయితే ఆ రోజు, అంతకుముందు రోజు వీళ్ళు భోజనాలు అది ఏర్పాటు చేశారు కదా, ఒక భిల్లు స్త్రీ తన పిల్లలతో వచ్చి అందులోనే పడుకుంది. ఆమె కూడా దగ్ధమైపోయింది. సగం కాలిన శరీరాలు చూసి అందరూ కూడా రెండవ రోజు వచ్చి చూసి, అంటే ఆర్పటానికి నీళ్లు లేవు, భవనం దగ్ధమైపోవటం అందరూ చూశారు. వచ్చేసి చూసి ఆ యొక్క భిల్ల స్త్రీని వాళ్ళని చూసి కుంతీదేవే ఇలా కాలిపోయింది అనుకున్నారు. ఆ పాండవులు ఇలా కాలిపోయారని చెప్పి అనుకున్నారు. అనుకొని వెళ్ళేసి ధృతరాష్ట్రుడితో చెప్పారు. అక్కడి నుంచి ధృతరాష్ట్రుడు లోపల చాలా సంతోషించాడు తన పాచిక పారినందుకు. పురోచనుడు కూడా చనిపోతే వాళ్ళకి అది పెద్ద లెక్క కాదు, పోతే పోనీలే అనుకుంటారు. ఒక మిత్రుడు కోల్పోయిన బాధ ఏముండదు. ఇక భీష్ముడు, విదురుడు ఎంతో బాధపడ్డారు, ద్రోణాచార్యుడు అందరూ కూడా. ఈ దుర్యోధన, దుశ్శాసన, శకుని, కర్ణులు ఉన్నారు కదా, వీళ్ళు చాలా సంతోషించారు. అపాండవీయం అయిపోయింది, ఇక ఈ రాజ్యానికి ఎవరు వారసులు లేరు, ఇక రాజ్యమంతా మాదే అనుకుని సంబరపడ్డారు. పైకి మాత్రం పురజనుల ముందు, మంత్రుల ముందు, అందరి ముందు కూడా కొంచెం సంతాపాన్ని, దుఃఖాన్ని వ్యక్తం చేశారు. భీష్ముడు తట్టుకోలేకపోతున్నాడు. దైవాంశ సంభూతులైనటువంటి పాండవులకి ఇలా జరగకూడదే, ఇలా ఎందుకు జరిగింది అని విదురుడు ఓదార్చాడు. అపాండవీయం ఎప్పటికీ జరగదు, వారు కారణ జన్మలు.
పితామహ, మీరు బాధపడకండి, పాండవుల గురించి నాకు తెలుసు, వాళ్ళు ఉంటారు అని విదురుడు చెప్పాడు. ఓహో, ఇందులో ఏదో మర్మం ఉంది అనుకొని అర్థం చేసుకుని భీష్ముడు కూడా మౌనంగా ఉన్నాడు. ఈ ధృతరాష్ట్రాదులు పైకి ఏడుస్తూ లోపల లోపల సంతోషపడుతూ ఈ పాండవులకి సంబంధించినటువంటి ప్రేతకర్మలు, శ్రద్ధ కర్మల్లాంటివన్నీ కూడా దినాలు, మనం ఈ రోజుల్లో దినాలు తద్దినాలు అనుకుంటాం కదా, అవన్నీ కూడా చేసి ఎంతో సంతోషంగా గడుపుతున్నారు. ఇక ఆ సొరంగంలోంచి బయటపడినటువంటి ఆ యొక్క పాండవులు ఆ గంగానది తీరం దగ్గర విదురుడు ఏర్పాటు చేసిన ఒక నావలో ప్రయాణం చేసి కొంత దూరం ప్రయాణం చేసి దట్టమైన అడవిలోకి ప్రవేశించారు. ఆ అడవిలో నరమాంసభక్షకులున్నారు. ఆ విషయం వీళ్ళకి తెలియదు. అడవిలోకి వెళ్ళగానే వీళ్ళందరూ చాలా అలసిపోయారు. అందరూ భీముడే కొంచెం ఉత్సాహంగా ఉన్నాడు. వీళ్ళందరూ అలసిపోయారు. తల్లి కుంతీదేవి నాకు నీళ్లు కావాలి నాయనా అంది. అలా అని పడుకొండిపోయింది. ఈ భీముడు చూస్తున్నాడు, ఏమిటిది, ఎంత బాధాకరమైన విషయం, మేము భయస్థుల్లాగా వచ్చేయాలా? అమ్మ మాకు కొన్నాళ్లపాటు అజ్ఞాతంగా ఉండాలని చెప్పటం వల్ల మేము ఆ యొక్క భవనంలో చనిపోయినట్టుగా అలాంటి పరిస్థితి కల్పించి వాళ్ళని అలా నమ్మించి మేము ఇలా రావటం, ఆ విదురుడు కుంతీదేవి మా అమ్మగారి యొక్క వ్యూహం ప్రకారమే ఇదంతా జరిగింది. సరే, పెద్దవాళ్ళు, వాళ్ళకి తెలుసు అంతా అని అనుకుంటూ భీముడు ఆ పడుకొని ఉన్నటువంటి వాళ్ళని చూస్తూ చాలా బాధపడటం మొదలుపెట్టాడు. అయ్యో, హంసతూలికా తల్పం పైన పడుకోవలసిన నా అన్న, నా తమ్ముళ్ళు ఇలా ఏమిటి, అడవిలో దిక్కులేని వాళ్ళులాగా ఆ చెట్ల కింద, ఆ మట్టిలో, ఆ ఎండుటాకుల మీద పడుకుండిపోయారే, ఎంత బాధాకరం. కుంతీదేవి పాండురాజు యొక్క సతీమణి ఎంత గొప్ప విఖ్యాతిని పొందింది. మా వంటి వాళ్లకు జన్మనిచ్చినటువంటి ఆ మహాతల్లి ఈ విధంగా పడుకోవాల్సి వచ్చింది, ఎంత బాధాకరం అని వాళ్ళ యొక్క పరిస్థితుల్ని చూసి భీముడు ఎంతగానో ఎంతగానో విలపిస్తున్నాడు. అక్కడే జేగూరు పక్షుల కలకలం వినిపించేసరికి, ఇక్కడేదో నీళ్లు ఉన్నట్టున్నాయి, దగ్గరలో ఏదో సరస్సో ఏదో నదో ఉంది అనుకొని తొందర తొందరగా వెళ్ళి అక్కడి నుంచి నీళ్లు పట్టుకొచ్చాడు. వీళ్ళు నిద్రపోతున్నారు. సరే, వీళ్ళు నిద్రపోతున్నారు కదా, ఇక వాళ్ళని మనము ఇబ్బంది పెట్టొద్దు, వీళ్ళని ఏ విధంగానూ బాధ పెట్టొద్దు, లేచిన తర్వాత నీళ్లు తాగుతారులే. ఈ యొక్క మహారణ్యం చూస్తుంటే చిత్ర విచిత్రమైన చెట్లు కనిపిస్తున్నాయి, చాలా చిత్రంగా ఉంది ఇక్కడ పరిసరాలు, ఇక్కడ పక్షులు కూడా కూయటం లేదేంటి, ఆ జేగురు పక్షులు తప్ప సహజంగా అడవిలో ఉండే కలకలం ఏమీ కనిపించటం లేదేమిటి, ఇదొక భయంకరమైన అడవిలాగుందేమిటి అని ఆ యొక్క భీముడు ఎంతగానో చూస్తూ ఉన్నాడు. అన్నింటినీ పరిశీలిస్తూ ఉన్నాడు. తనకు కూడా నిద్ర వచ్చేస్తూ ఉంటే ఆపుకుంటున్నాడు. ఆ యొక్క తల్లిని, అన్నని, తమ్ముళ్ళని చూసుకుంటూ అలా కాలం కొద్దిసేపు గడిచేసరికి అతన్ని గమనిస్తున్న కళ్ళు రెండు ఉన్నాయి అక్కడ. అవి హిడింబవి. హిడింబ అంటే నరరూప రాక్షసుల జాతి ఒకటి ఉంది అక్కడ. దూరం నుంచి ఆమె ఇతన్ని గమనిస్తూ ఉంది. ఎంత బాగున్నాడు, చాలా బాగున్నాడు. మా అన్నగారికి చాలా రోజుల పాటు భోజనం దొరుకుతుంది. వీళ్ళందరినీ కూడా కలిసి అందరూ కలిసి తింటారు, చాలా బాగుంది అని అనుకుంది ఆవిడ. ఆ యొక్క హిడింబ, హిడింబాసురుడి చెల్లెలు. ఎప్పుడైతే ఈ అడవిలో మనుషుల మాటలు, కలకలము, ఈ యొక్క వాసన, నరవాసన చూశాడో, వెళ్ళి చంపుకురాపో, మనం విందు చేసుకుందామని చెల్లెల్ని పంపిస్తే ఈవిడ వచ్చింది. ఈ యొక్క హిడింబ వచ్చి చూస్తూ ఉంది. ఈ భీముడి యొక్క మెలిదిరిగిన కండలు, వెడల్పాటి ఆ యొక్క గుండె, తరువాత ఇతని యొక్క శిరోజాలు, మీసం కట్టు, ఇదంతా చూసేసరికి ఆమెకి ఇతని మీద ఒక రకమైన మోహం కలిగింది. అంతవరకు ఆమెకు అలాంటి మానసిక స్థితి ఏనాడూ లేదు. కానీ ఇప్పుడు అనిపిస్తుంది, అయ్యో ఇతన్ని మా అన్న చంపి తింటానంటాడేంటి అని వాళ్ళ మీద జాలి కలుగుతుంది. ఎంత బాగున్నాడు. చివరికి ఏదైతేనే అన్న నాతో ఉండేవాడు అన్న, వీళ్ళలో ఎవరినైనా చంపి తీసుకెళ్ళిపోవాలి నా అన్న దగ్గరికి అని నిర్ణయం తీసుకొని ముఖ్యంగా ఈ మేల్కొని ఉన్న వాడి మీదకి దాడి చేసింది. చేతిలో ఉన్నటువంటి తీగల్ని పట్టుకొని వెనక నుంచి వచ్చి ఇతని మెడకు వేసింది. ఇతను వెంటనే చూసుకొని దాన్ని, ఆ యొక్క తీగల్ని పట్టుకొని ఈమెని చూడగానే ఈమె ఒక భయంకరమైన నవ్వు నవ్వింది. మామూలుగా రాక్షస స్త్రీ కదా, ఆమె యొక్క పెద్ద పెద్ద కళ్ళు, జుట్టు అదంతా చాలా భయంకరంగా ఉంది. మృగచర్మాలు ధరించి ఉంది. ఆమెను స్త్రీలని కొట్టడం భీముడికి ఇష్టం ఉండదు. ఆమెను నెట్టేస్తూ ఉంటే ఆమె వచ్చి మీద పడుతూ ఉంది. మీద పడి ఇతని యొక్క పీకని పిసికేయాలని చూస్తూ ఉంది, పీక పిసికి చంపటం ముందు. అయితే భీముడి పీక పిసగలుగుతుందా? ఇతను దూరంగా విసిరేస్తున్నాడు. ఇద్దరు కలియబడుతున్నారు. ఇద్దరు ఒకరితో ఒకరు కలియబట్టం వల్ల వాళ్ళ యొక్క శరీరాలు ఒకదానితో ఒకటి రాపిడి చెందటం వల్ల ఆమెలో ఒక రకమైనటువంటి ఉద్వేగం కలిగింది, అతని పైన కామోద్వేగం కలిగింది ఆమెకి. వెంటనే ఆమె అతని కాళ్ళు పట్టుకుంది. నన్ను చంపకు, నన్ను చంపకు మానవ, నన్ను చంపకు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ పట్ల మోహాన్ని కలిగి ఉన్నాను, నీ వీరత్వం ఏంటో చూద్దామని కలబడ్డాను, నిజానికి నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మా అన్న మిమ్మల్ని అందరినీ చంపేద్దామన్నాడు, అందరినీ భోజనంగా తీసుకుందామన్నాడు. మేము దారిన పోయే వాళ్ళందరినీ చంపి ఇలాగే తింటూ ఉంటాం. ఇప్పటికీ బోలెడంత మందిని తిన్నాం మేము. మేము నరమాంస భక్షకులం, మనుషులు దొరికితే వదలం. కాబట్టి మిమ్మల్ని నేను బాగా చూసుకుంటాను, అన్న నుంచి రక్షించుకుంటాను లాంటి మాటలు చెప్పడం మొదలుపెట్టింది. హిడింబాసురుడు దూరం నుంచి చూశాడు. ఏమిటి ఇంకా రాలేదు అనుకుని వచ్చాడన్నమాట. దూరంగా చూసి ఈమేదో ఇతనితో మాట్లాడటం చూస్తూ ఉండేసరికి వాడికి ఇంకా కోపం వచ్చింది. ఏమే, ఏం చేస్తున్నావు, వాడితో ఏంటి మాటలు, రెండు తగిలిచ్చి లాక్కొని రాక అంటూ దగ్గరికి వచ్చాడు. ఇక భీముడికి బాగా కోపంగా ఉంది. నీ అన్న సంగతి చూసి తర్వాత నీ సంగతి చెప్తానాగు అని చెప్పి ఇక కలియబడ్డాడు. హిడింబాసురుడు భీముడు కొట్టుకుంటూ ఉంటే భూమి దద్దరిల్లిపోతుంది. వాళ్ళు రాళ్లతో కొట్టుకుంటున్నారు, పెద్ద పెద్ద చెట్లను పీకేసి ఒకరినొకరు బాదుకుంటున్నారు, హాహాకారాలు చేస్తున్నారు, తొడలు సరుచుకుంటున్నారు, జబ్బలు సరుచుకుంటున్నారు. ఇద్దరు కూడా ఎవరూ తక్కువ లేరు. బాగా బ్రహ్మాండంగా ఇద్దరు కలిసి ఒకరినొకరు చంపేసుకునే ఉద్దేశంతో పోరాడుతూ ఉంటే ఆ యొక్క శబ్దాలకి ఈ యొక్క కుంతీదేవి పాండవులు లేచారు. లేచి అర్జునుడు వెంటనే తయారైపోయాడు. అన్నయ్య, నేను కూడా రానా, వాడి సంగతి చూద్దాము అని. ధర్మరాజు అన్నాడు, వాడికి భీముడే ఎక్కువ, అవసరం లేదు, భీముడు గెలిచి వస్తాడని చెప్పాడు. ఇద్దరూ కూడా చాలా బ్రహ్మాండంగా పిడిగుద్దులతో, రాళ్లతో, చెట్లతో కొట్టుకుంటున్నారు. ఈ విధంగా ఆ యొక్క చాలాసేపు అంటే చాలాసేపు ఆ యొక్క యుద్ధం గడిచింది. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.